బీఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో మహాత్మ జ్యోతి బాపులే నూట తొంభై ఎనిమిదవ జయంతి వేడుకలు కార్యక్రమంలో బీఎస్పీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అంతటి నాగన్న రాష్ట్ర ఈసీ బోనాసి రామచందర్ నాగర్ కర్నూలు అసెంబ్లీ ఇన్ఛార్జి కొత్తపల్లి కుమార్ అచ్చంపేట అసెంబ్లీ ఇన్ఛార్జి కృపానందం నాగర్ కర్నూలు అసెంబ్లీ అధ్యక్షులు కళ్యాణ్ అచ్చంపేట అసెంబ్లీ అధ్యక్షులు మల్లయ్య నాయకులు మడుపు నాగేష్ బాలనాగయ్య మధు నాగరశేఖర్ శేఖర్ రాముడు అర్జున్ బిఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు సాయిబాబా రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ జిల్లా కన్వీనర్ వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు ఈరోజు దేశవ్యాప్తంగా నూట జయంతి రోజు జయంతి పూలే జ్యోతిరవులే జరుపుకోవడం చాలా ఆనందం బహుజన బిడ్డలకు మేము ఒక పండుగ రోజు ఉన్నాం అదే రకంగా ఈ దేశంలో జ్యోతిరావు పూలే అంటే కేవలం ఒక వర్గానికి కాదైన ఈ దేశ ప్రజలు విముక్తి కోసం చేసినటువంటి మహా మహాయోధుడైనా అందుకే ప్రజలారా నేను ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉంటా లో ఉన్న బిడ్డలారా డెలారా టీఆర్ఎస్లో ఉన్న బిడ్డలారా కాంగ్రెస్ కాంగ్రెస్లో ఉన్న ఎస్సీ బీసీపీ డెలారా బీజేపీలో ఉన్న ఎస్సీ బీసీ బిడ్డలారా మహాత్మా జ్యోతిరావు పూలేకి ఈరోజు మీరు చేయడం కాదు కానీ మేము ఒకటి ఒకటి మీకు డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ దేశంలో ఈ ఖండవ మీద మహాత్మా జ్యోతిరావు పులే బొమ్మ వేసుకొని ఒకే ఒక పార్టీ అది ఒక బహుజన సమాజ్ పార్టీ తమ్ము ధైర్యం ఉంటే నేను సవాల్ చేస్తా ఉన్నా రాజకీయ పార్టీలకు కేసీఆర్ బొమ్మను మోడీ బొమ్మను ఈడీ బొమ్మనో కాదు ఈ దేశంలో పడులు బలహీన వర్గాల కోసం పేదల కోసం నిత్యం తప్పించినటువంటి మహానాయకుడి పోటవా మేము ఈ కండు వేసుకొని మెడలు వేసుకొని మా యొక్క జెండా మీద మా యొక్క కండో మీద ఉంటుంది తమ్ము ధైర్యం ఉంటే టీఆర్ఎస్ కాంగ్రెస్ బీజేపీ పార్టీలకు నేను సవాల్ చేస్తా ఉన్నా మీరు పెట్టుకోగలుగుతారా మహాత్మా జ్యోతిరావు పూలే ఫోటో కేవలం పూల మోదలేసి బీసీలో మోసం చేసి వాళ్ళకి సీట్ చేయకుండా బీసీ వాదం ముట్టిందని నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి ఉత్సవాలను ఘనంగా జరుపుకుంటున్నాం మరి మహాత్మా జ్యోతిరావు పూలే చరిత్ర మహాత్మా పూలే చేసినటువంటి వాళ్ళ దంపతులు చేసినటువంటి త్యాగం ఈ దేశ ప్రజలు మర్చిపోలేరు అందుకోసమే భారతదేశంలో వాళ్ళ ఆశయాల కోసం వాళ్ళ త్యాగాలను మళ్ళీ గుర్తు చేయడం కోసం వాళ్ళ సిద్ధాంతాలు ప్రజలకు తీసుకోవడం కోసం బహుజన్ సమాజ్ పార్టీ తమ జెండాలో వారి ఫోటోలు పెట్టుకొని దేశ దేశం మొత్తం ప్రచారం చేస్తుంది మహేంద్ర కుమారి మాయావతి గారు అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలకు అన్ని రాజకీయ పార్టీలకు బహుజన్ సమాజ్ పార్టీ ఒకటే డిమాండ్ చేస్తుంది ఈ దేశంలో ఉన్నటువంటి ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి బహుజనులకు రావాల్సిన వాటా దక్కడం లేదు ఆ వాటా కోసమే బహుజన్ సమాజ్ పార్టీ నిరంతరం శ్రమిస్తున్నది అందుకోసమే ఈరోజు మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాం వాళ్ళ పుట్టినరోజుల సందర్భంగా తర్వాత మహనీయుల జీత సందర్భంగా ఒకటే తెలియజేస్తున్నాం మాకు రావాల్సిన హక్కుల కోసం మాకు హక్కుల కోసం బహుజన్ సమాజ్ పార్టీ నిరంతరం పోరాటం చేస్తుంటది వారి హక్కుల కోసం నిరంతరం పో పోరాటం చేసిన ఆలోచన మరి ఈ నెల నాగర్ కర్నూల్లో ఏప్రిల్ ఇరవై ఆరు మహనీయుల జాతర గొప్పగా జరుపుకుంటున్నాం మహాత్మా జ్యోతిరావు భూమి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాశీరామ్ జయంతి ఉత్సవాలను జరుపుకుంటున్నాం కాబట్టి ఈ కార్యక్రమాన్ని కూడా అత్యధికంగా పాల్గొనాలని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ప్రత్యేకంగా తెలియదు ジャイバーラ。Time in, time